Welcome to our channel. Arunachala Shiva Arunachala Shiva Arunachala Shiva Arunachala Kamatachala Shiva Kamatachala Shiva Kamatachala Shiva Kamatachala. ఇప్పుడు మనం మీ ఊర్లో ఉండేటువంటి అయ్యగారు, గుడి పూజలు చేసేటువంటి పురోహితుణ్ణి ఎందుకు గౌరవించాలి? దేవుణ్ణి నమ్ముకున్నటువంటి మీ ఊరు అయ్యగారిని ఎందుకని ఆయన్ని మీరు గౌరవించాలి అనే విషయాన్ని గురించి మనం చెప్పుకుంటున్నాం. మన వీడియోలన్నీ కూడా సాయంత్రం పూట అన్నం తిని ప్రశాంతంగా ఉండేటువంటి సమయంలో కానీ, లేకపోతే ఉదయాన్నే 6:30 అప్పుడు కానీ చూసి తరించండి. ఎందుకంటే మధ్యలో చూసినా కానీ వీటి వల్ల ఉపయోగం మీకు ఉండదు. ఈ ఛానల్ అంతా కూడా నాకు తెలిసినటువంటి విషయాలని మీతో పాలు పంచుకోవడానికి అదే ప్రధానమైనటువంటి కారణం. ఇప్పుడు మన ఊర్లో ఉండేటువంటి అయ్యగారిని, అంటే గుడి పూజారిని ఎందుకని మనం గౌరవించాలి, ఆయనకి ఎందుకని నమస్కరించాలి అనే విషయం చెప్పుకుంటున్నాం. జన్మనా బ్రాహ్మణో జ్ఞేయ సంస్కారాత్ ద్విజ ఉచ్యతే విద్యయాత్ యాతి విప్రత్వం స్త్రీభిః శ్రోత్రియ ఉచ్యతే పురస్య హితః పురోహితః. మీ గ్రామం యొక్క క్షేమాన్ని కోరుతూ పాడి పంటలతోటి రైతులు కళకళలాడాలని కోరుకునేటువంటి వాళ్ళు ఎవరు అంటే ఒక్క మీ ఊరి బ్రాహ్మణుడే, మిగిలిన వాళ్ళు ఎవరు ఉండరు. ఎవరెట్లా పోతే మాకేం అనుకుంటాడనమాట. అందుకే ఆయన్ని పురోహితుడు అని అన్నాం. పురస్యాహిత పురోహిత అని అంటాం అన్నమాట. రైతులందరూ కూడా ఆనంద బాష్పాలు రాలుస్తూ ఉండాలని, ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని కోరుకునేటువంటి వాళ్ళు ఎవరు అంటే మీ ఊరి గుడి పురోహితుడు మాత్రమే. కులాతీతంగా మతాతీతంగా ఆయన్ని గౌరవించాల్సినటువంటి బాధ్యత మనందరికీ ఉంది. ధర్మార్థ కామ మోక్షాలకి సోపానం లాంటి వాడు మీ ఊరి పురోహితుడు అయ్యగారు. మృదు భాషణకి, సహృదయతకి, క్షమాగుణానికి మీ ఊరి పురోహితుడే ఆదర్శం. ఉదంకోపాఖ్యానమే మనకు ఆదర్శం. ఉదంకోపాఖ్యానంలో రాజు పురోహితుడు ఇద్దరూ కూడా పరస్పరం శాపాలు పెట్టుకుంటారన్నమాట. అంటే ఆ కాలంలో రాజులు కూడా దైవశక్తి కలిగినటువంటి వాళ్ళే. ఆ రాజు పురోహితుడు ఇద్దరూ కూడా శాపాలు పెట్టుకున్నారు. ఏదో క్షణికావేశంలో ఇద్దరూ శాపాలు పెట్టుకున్నారు, శాపానికి గురయ్యారు. కానీ రాజు పశ్చాత్తాపపడ్డాడు. తర్వాత తన గురించి ఆయన చేసినటువంటి తప్పును గురించి తెలుసుకొని పురోహితుడిని శపించినందువల్ల ఆయన పశ్చాత్తాపాన్ని పడ్డాడు.
పశ్చాత్తాపడినటువంటి ఆ మహారాజు పురోహితుడి దగ్గరికి వచ్చాడు. స్వామి, నా తప్పు క్షమించు, ఏదో క్షణికావేశంలో మిమ్మల్ని గురించి నేను ఈ విధంగా శపించాను అని అన్నాడు. ఆయన కూడా ఆలోచించాడు, ఏంటి పరిస్థితి అని ఆలోచించాడు. మరి శాపాన్ని ఎలా క్షమించాలి, శాప ఉపసంహర మార్గం ఏంటి అనేటువంటి దాని గురించి నన్నయ్య భట్టు తన మహాభారతంలో చక్కగా వివరించాడు. చూడండి ఏం చెప్పాడంటే, రాజు యొక్క కోపం అనేటువంటిది ఎలా ఉంటుంది అంటే దారుణ ఆఖండల శస్త్రతుల్యము అని చెప్పాడు ఆయన. రాజులకు మనస్సు అనేటువంటిది కఠినంగా ఉంటుంది, మాట అనేటువంటిది మృదువుగా ఉంటుంది. అదే విప్రులకి అంటే గ్రామ పురోహితులకి బ్రాహ్మణులకైతే మాట కఠినం, మనస్సు మృదువుగా ఉంటుంది. రాజుల వల్ల ఎన్నో అగ్రహారాలు పొందినటువంటి బ్రాహ్మణులు చిట్ట చివరికి పేదవాళ్ళందరికీ కూడా దాన ధర్మాలు చేశారు. అగ్రహారాలన్నింటినీ కూడా పేదవాళ్ళకి, పని మనుషులకి ఎంతోమందికి దాన ధర్మాలు చేసినటువంటి వాళ్ళు వాళ్ళు. కానీ చిట్ట చివరికి వాళ్ళిద్దరూ చూడండి ఏమైందో. నిండు మనంబు నవ్య నవనీత సమానము, పల్కు దారుణ ఆఖండల శస్త్రతుల్యము, జగన్నుత విప్రుల యందు నిక్కము, ఈ రెండును రాజులందు వ్యతిరేకము, కావున విప్రుడు ఓపున్ ఓపండు అతిశాంతుడయ్యు నరపాలుని శాపము గ్రమ్మరింపగన్. చూడండి ఏం చనిపోయాడు ఇక్కడ. నిండు మనంబు నవ్య నవనీత సమానము, బ్రాహ్మణుడి యొక్క కోపం అనేటువంటిది నవనీతం లాంటిది అన్నాడు. నిజమే, బ్రాహ్మణుల యొక్క కోపం ఎలా ఉంటుంది అంటే పైగేదో గబగబా అరుస్తారు కానీ తరువాత పశ్చాత్తాపడతారన్నమాట. అది వాళ్ళ యొక్క లక్షణం. అంటే మనస్సు అనేటువంటిది ఏమో మృదువుగా ఉంటుంది, బ్రాహ్మణుల యొక్క మనస్సు అనేటువంటిది మృదువుగా ఉంటుంది, మాట అనేటువంటిది కఠినంగా ఉంటుంది. అందుకే ఒక్క బ్రాహ్మణుడు మాత్రమే తన యొక్క శాపాన్ని ఉపసంహరించుకోగలడు అని చెప్తాడనమాట ఆయన. అదే మహారాజుల యొక్క కోపమైనట్లయితే వాళ్ళ మాటలు మాత్రం మృదువుగా ఉంటాయి, మనస్సు అనేటువంటిది కఠినంగా ఉంటుంది అని చెప్తారు ఆదికవి నన్నయ్య. అసలు మీరు గుడికి పోయిన తర్వాత దేవుడికి నమస్కరించేటప్పుడు ఆ దేవుడే అక్కడ పూజ చేసే పురోహితుడికి నమస్కరిస్తాడు, పూజారికి. ఏమని? స్వామి ఈరోజు నన్ను ఎవరు ఏమి కోరకుండా ఉండాలి అని. ప్రతి ఒక్కడు కూడా కోరేటువంటి వాడే కోరికలు. పెళ్లి కావాలని వాడు పెళ్లి కావాలని, పెళ్ళైనటువంటి వాడు పిల్లలు పుట్టాలని, పిల్లలు పుట్టిన వాడు బాగా చదువుకోవాలని, లక్షల లక్షలు సంపాదించాలని, ప్రతి ఒక్కరు కోరుకునేటువంటి వాడే. కోరికలు లేనటువంటి వాడు ఎవరో ఉన్నారో వాడు నా దగ్గరికి రావాలని ఆయన కోరుకుంటాడు అనమాట మహాశివుడు అని ఈయనను కోరుకుంటాడు. ఆ స్వామి ఈ స్వామికి నమస్కారం చేస్తాడు. ఈ రోజు నన్ను ఎవరు కోరికలు కోరకుండా ఉండేవాళ్ళు ఉంటే నా దగ్గరికి రావయ్యా అని. అటు అందుకని మీ పురోహితుడిని గౌరవించాల్సిన బాధ్యత మీ గ్రామ ప్రజలందరికీ ఉంది. పురోహితుడి ఇల్లు ఆరోగ్యంగా ఉంటేనే మీరందరూ కూడా పాడి పంటలతోటి ఆరోగ్యంగా ఉంటారు. రైతే రాజు. రైతులు ఎప్పుడైతే బాగా పంటలు పండిస్తూ ఎగుమతి దిగుమతులు జరుగుతూ ఉంటుందో దేశానికి సుభిక్షం అనేటువంటిది ఉంటుంది. ఆ విధంగా లేకపోయినట్లయితే ప్రమాదకరమే. కాబట్టి మన గ్రామ పురోహితులని గౌరవిద్దాం. పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా వాళ్ళని గౌరవించాల్సిన బాధ్యత మనకుంది. మీ ఊరి అయ్యగారిని ఎప్పుడైతే గౌరవిస్తూ ఉంటారో అప్పుడు మీ ఊర్లో పంటలు పండుతాయి, అందరూ కూడా దేశం కూడా సుభిక్షంగా ఉంటుంది అనటంలో ఎటువంటి సందేహం లేనే లేదు. పైగా మీ ఊరి పురోహితుడు అంటే ఎవరు, ఎలాంటి వాడంటే చూడండి, భగవంతుడికి భక్తుడికి వారధి మీ ఊరు అయ్యగారు. అందరూ ఆయన ఆశీస్సులు కోరండి. నిత్య కర్మానుష్ఠానానికి, ఆచార వ్యవహారాలకి రక్షణ కవచం లాంటి వాడు మీ ఊరి అయ్యగారు పురోహితుడు. మానసిక వ్యాధులని నయం చేసేటువంటి డాక్టర్. శారీరక వ్యాధులు ఏమైనా ఉన్నాయనుకోండి, ఏరి ఒంట్లో బాగాలేకపోయినా, కడుపు నొప్పి వచ్చినా కానీ, కాళ్ళ నొప్పి వచ్చినా డాక్టర్ అయితే నయం చేస్తాడు. మానసిక వ్యాధులు జపాలు, హోమాలు, తపాలు ఇటువంటి వాటి వల్ల తప్ప అవి నయం కావు. మానసిక వ్యాధికి మందే లేదంటారు. ఆ మానసిక వ్యాధిని మందునిచ్చేటువంటి వాడే మీ ఊరి పురోహితుడు. దాంట్లో డౌట్ ఏం లేదు. శారీరక రోగాలను బాగు చేసేటువంటి వాడు మీ ఊరి డాక్టర్, మానసిక రోగాలను బాగు చేసేటువంటి వాడు మీ ఊరి పురోహితుడు. కాబట్టి మీ ఊర్లో ఉండేటువంటి దేవాలయాలలో అర్చనలు చేసేటువంటి పూజారుల్ని వాళ్ళని ఎప్పుడైతే కూడా గౌరవిస్తూ ఉంటామో అప్పుడు భగవంతుడు మీ పంటలన్నింటినీ కూడా జాగ్రత్తగా పండిస్తూ దేశమే సుభిక్షం అవుతుంది. ఊర్లో ఉండేటువంటి మీ ఊరు అయ్యగారు కానీ ఆయన కుటుంబం కానీ బాధపడుతూ ఉన్నట్లయితే మీ ఊర్లో సరిగ్గా పంటలు అనేటువంటివి పండవు. దానివల్ల దేశానికి మొత్తం ప్రమాదం వస్తుంది. కాబట్టి రైతే రాజు, రైతుల క్షేమాన్ని కోరేటువంటి వాడే మీ ఊరి బ్రాహ్మణుడు అయ్యగారు. కాబట్టి ఆయన్ని గౌరవించండి. మీరు తెలిసి తెలియక చేసేటువంటి పాపాలు, అందరం తెలిసి తెలియక పాపాలు చేస్తుంటాం. ఆ పాపాలన్నింటినీ కూడా మటుమాయం చేసేటువంటి వాడు అంటే యజ్ఞాలు, యాగాలు, హోమాలు, జపాలు ఇటువంటి వాటి ద్వారా మటుమాయం చేసేటువంటి వాడు మీ ఊరి సైకాలజిస్టు, మానసిక వ్యాధులను పోగొట్టేటువంటి వాడు ఒక్క మీ ఊరి అయ్యగారే అనటంలో ఎటువంటి సందేహం అనేది లేదు. శుభకార్యాలు, అశుభకార్యాలు వీటిని సమాన భావంతో చేయిస్తూ ఉంటాడు ఆయన పాపం. ఇకపోతే మీరు దాన ధర్మాలు ఇస్తుంటారు, బ్రాహ్మణులకి దానాలు ఇస్తుంటారు చూడండి. ఆ దాన ధర్మాలు దానాలు ఇవ్వటం అంటే అర్థం ఏంటి? మీరు చేసేటువంటి పాపాలని గోదానం, భూదానం, సువర్ణదానం ఇలాంటివన్నీ కూడా ఇస్తుంటారనమాట. మీరు చేసేటువంటి పాపాలని తెలిసి తెలియక చేసేటువంటి పాపాలని వాటన్నిటినీ కూడా ఆయన కంటగడుతున్నట్టు మనం బ్రాహ్మణుడికి మనం దానాలు ఇస్తున్నాము అంటే అర్థం ఏంటి అంటే మనం తెలిసి తెలియక చేసినటువంటి పాపాలన్నీ కూడా ఆ బ్రాహ్మణులకు అంటగడుతున్నట్లే అవుతుంది. కాబట్టి ఆ మీరు చేసే పాపాలన్నీ కూడా ఆ దానం రూపంలో మీ ఊరు అయ్యగారు బ్రాహ్మణుడు భరాయిస్తూ ఉంటాడనమాట. అంటే మీ పాపాలన్నీ భరాయించేది ఆయనే. అందుకు దాన ధర్మాలు అనేటువంటివి చేస్తారు. పురోహితుడు అంటే చూడండి చెప్తున్నాడు, పూ అంటే పుర ప్రజలందరికీ, రో అంటే ప్రతిరోజు కూడా మంచినే కోరుతూ, హి అంటే హిత అహితాలని గురించి బోధిస్తూ, అంటే మంచి చెడులను గురించి బోధిస్తూ, తా అంటే కష్టాల నుండి తరింపజేసేటువంటి వాడే మీ ఊరు అయ్యగారు బ్రాహ్మణుడు. కాబట్టి దేవుడికి భక్తుడికి ఇద్దరికీ కూడా మధ్యలో హోమాలు, యజ్ఞాలు, యాగాలు చేయిస్తూ మీరు చేసి తెలిసి తెలియక చేసేటువంటి
ఓం బ్రహ్మాదేవానాం పదవేః కవీనాం ఋషిర్విప్రాణాం మహిషో మృగాణాం శ్యనాగృధ్రానాగస్మతి దర్వణానాగం సోమః పవిత్ర మర్త్యే తిరేభన్న స్వాహా.
ఈ విధంగా హోమాలను చేయిస్తూ తెలిసి తెలియక చేసేటువంటి పాపాలన్నింటినీ కూడా పోగొడుతూ మానసిక ప్రశాంతతని కలిగించేటువంటి వాడు మీ ఊరు అయ్యగారే బ్రాహ్మణుడే. ఆయనలో ఏమైనా తప్పులున్నాయనుకోండి, ఎందుకంటే ఆయన కూడా మనిషే కదా. కాబట్టి ఏమైనా కానీ సంఘ విద్రోహ శక్తిగా మారినట్లయితే అటువంటి వాడిని గ్రామ బహిష్కరణ చేయొచ్చు. అంతేగాని కొట్టడం తిట్టడమే చేయకూడదన్నమాట. అయ్యా స్వామి, నువ్వు ఈ పని చేసావు, మేమందరం గౌరవిస్తున్నాం, నువ్వు ఈ పని చేసావు కాబట్టి నువ్వు ఇంకా మా ఊర్లో వద్దు అని చేయొచ్చు. అంతేగాని అటువంటి మీ ఊరి బ్రాహ్మణుణ్ణి, అయ్యగారిని ఎప్పుడూ కూడా అవమానపరచడం కానీ కించపరచడం కానీ అనేటువంటిది ఎప్పుడూ కూడా చేయకూడదు. మీ ఊరి బ్రాహ్మణుడు మీ ఊరికి రక్షణ, మీ ఊరికి రక్షణ కవచం లాంటి వాడు. మీరు తెలిసి తెలియక చేసేటువంటి పాపాలన్నింటినీ కూడా దానం రూపంలో ఆయన గ్రహించి తర్వాత పాపం ఇంటికి వెళ్ళిన తర్వాత ఎంతో కష్టపడతాడు. మీరు అనుకుంటాం ఏ 10 కేజీలు కందులు దానం ఇచ్చాం కదా, బంగారం దానం ఇచ్చాం కదా అని. కానీ ఆయన మీ పాపం అన్నమాట. మీరు చేసేటువంటి పాపాలు ఆయన కంట కట్టారు. ఆయన ఇంటికి వెళ్ళిన తర్వాత గాయత్రి మంత్రాన్ని కొన్ని వేల సార్లు జపించాలి, చాలా కష్టపడాలి పాపం. అంటే పాప పరిహారం కోసం కష్టపడేటువంటి వాళ్ళు వాళ్ళు. కాబట్టి మన కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మీ గ్రామంలో ఉండేటువంటి అయ్యగారిని గౌరవించుకోవాల్సినటువంటి బాధ్యత మీకందరికీ ఉంది. మన ధర్మాన్ని మనమే రక్షించుకోవాలి. స్వధర్మో నిధనం శ్రేయ, పరధర్మో భయావహ. కాబట్టి మన ఊళ్ళో ఉండేటువంటి దేవాలయాలని, అర్చకులని గౌరవించుకుంటూ అర్చకుల యొక్క ఆశీస్సులను పొందుతూ నిరంతరం కూడా పాటి పంటలతోటి మన దేశం తులతూగుతూ ఉండాలని కోరుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాం. Please subscribe our channel Pullapantula Ramamurthy world teacher. నమస్తే.